పెద్దగా పెద్ద పెద్ద పుల్లలు పెట్టి ఎంత లావుగా ఐస్ క్రీమ్లు ఉంటాయి చూసావా?
ఆ, ఆ,
ఆమ్ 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 అని తింటా. ఆహా, అయితే నువ్వు బాగానే చీకించుకున్నట్టున్నావు.
ఆ, మరి మామూలుగా ఉండదు మనతో మరి.
నువ్వు ఏ టైంలో తెస్తావో నాకు చెప్పు.
తీరిగ్గా తీరిగ్గా చీకుదు కానీ
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కావాలనే కలర్ కలర్ ఐస్ క్రీమ్ కొనుక్కున్నట్టున్నావుగా.
మరి ఏమనుకున్నావు?
లిప్స్ కూడా మొత్తం
ఏ ఉండు, నీ ఐస్ క్రీమ్ పగల కొట్టేస్తాను.
ఇరిగిపోద్ది మేడం అది.
ఏంది ఇది?
తాళం ఇవ్వ, తాళం తాళం
తాళం ఇక్కడ లేదు మేడం కదా.
దా పెడతాను నీ ఐస్ క్రీమ్.
వద్దు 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 వద్దు.
రా,
సన్నజాజి పక్క మీద సంకురాత్రి మొగుడు.
సరే పెట్టుకుందులేరా, పోదా మరి.
నా డీ ఫ్రిడ్జ్లో నేను పెట్టుకుంటాను.
కొంచెం హలో హలో మేడం, చెప్పేది నేను మేడం, Please madam.
ఏం కాదు, ఈ బొక్కలో రాయి ఉంది, ఉండు ఉండు, బొక్కలో రాయి ఉంది, తీసి కొడతా.
Aunty ఏమో వైట్ జాకెట్ ఏమో టైట్, రూమ్ నెంబర్ 8 రమ్మంది నైట్.
ఓయ్
ఏంటి
కావాలా?
రెడ్డు రెడ్డు బుగ్గే రెడ్డు సిగ్గే రెడ్డు సెక్స్ why Z చూసా.
పిలిచి కావాలంటావేంటి అసలు? నేను ఎవరో నీకు తెలుసా?
నేనెవరో నీకు తెలుసా?
తెలియదు. అది వద్దు కానీ ఏ నాకు చీ కూడా అలవాటు ఉండదు, ఓన్లీ నాకు చీ కూడా అలవాటు ఉన్నాడు, ఓన్లీ
తిను. ఏ ఇక్కడికి రా. నాకుడేనా?
ఏమిటండి మీరు మాట్లాడేది?
చీకిచ్చుడే. అదే ఐస్ క్రీమ్.
నేను బాగా చీకుతున్నానుగా ఐస్ క్రీమ్. ఐస్ క్రీమ్ ఎలా తినాలో తెలియదు నీకు?
తొందరగా తొందరగా చీకండి, నోట్లో పెట్టుకొని కారిపోద్ది,
పడిపోతుంది,
పడిపోద్ది. మరి పడకుండా చీకాలి,
అది పడిపోతుంది, ఏం చేయమంటావు?
అప్పుడే కదా మజా వచ్చేది.
ఆహా, అయితే నువ్వు బాగానే చీకించుకున్నట్టున్నావు.
మరి మామూలుగా ఉండదు మనతో మరి. కారేదాకా చీకించుకోవడమే ఐస్ క్రీమ్.
నువ్వేం ఐస్ క్రీమ్ తిన్నావు?
నేను తినా, తినిపిస్తా. ఎంతమంది వస్తే అంతమందికి కొనిపించుడు తినిపించుడు కొనిపించుడు.
ఏం కాదులే తిను,
లేదు లేదు లేదు, నువ్వు చీకు, నువ్వు బాగా చీకు,
నాకు ఇష్టం.
నీకు ఇష్టం కాబట్టి అంతలా చీకుతున్నావు. మామూలుగా కారిపోతుంది, మామూలుగా ఉండలేదు అసలు.
మరి కావాలా?
ఏంటి ఐస్ క్రీము చీర కలరు మొత్తం ఒకటే మ్యాచింగ్ మ్యాచింగ్.
సేమ్ మ్యాచింగ్ మీద అర్ధడియా.
కావాలని కలర్ కలర్ ఐస్ క్రీమ్ కొనుక్కున్నట్టున్నావుగా.
మరి ఏమనుకున్నావు?
లిప్స్ కూడా మొత్తం మొత్తం రెడ్, పైనుంచి కింద వరకు బొట్టు, లిప్స్ మొత్తం
రెడ్ లిప్స్టిక్, బొట్టు చూసావా? Red lipstick, red sari red, నా ఐస్ కూడా రెడ్డే.
red, ice cream red.
హత్తుకుంటే నీ అత్తరు తీస్తా, మొత్తుకున్న నీ మోజులు చూస్తా, కసంటే
బాగానే ఉంది కానీ మరి రెడ్ ఇంకేం కావాలేంటి నీకు? రెడ్ ఇంకా నా దగ్గర చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి నా దగ్గర రెడ్.
నీకు ఇంకేమైనా కావాలా? ఏమున్నాయి
పైన నుంచి కింద, పైన ఒకటే రెడ్ ఉంటుంది, కింద రెడ్ గిడ్డు ఏముండదు ఇక, వేరే వేరే కలర్స్ ఉంటాయి అవి.
కావాలా?
వద్దు వద్దు, నువ్వు చీకబ్బా, చెప్పినా కదా ఆల్రెడీ.
కావాలా? నేను చీకుతా, నాకు ఇష్టం.
చీకిచ్చుకోవడం అలవాటు ఏంటిది ఐస్ క్రీమ్, అంతేగాని చీకడం అలవాటు లేదు మనకి.
ఏ నీకాడ ఐస్ క్రీమ్ ఉందటి?
నీకు ఎన్ని కావాలో చెప్పు, ఎన్ని కావాలి? ఒకటి కావాలా, రెండు కావాలా, మూడు కావాలా, ఎన్ని కావాలో చెప్పు. నేను
నీకాడ ఉందా ఐస్ క్రీము?
నా దగ్గర ఎందుకు లేవు, ఉంది, పెద్దది ఉంది మళ్ళీ, మామూలుగా లేదు, టేస్ట్ కూడా అదిరిపోద్ది.
ఉందా? నేను తిన్న ఐస్ క్రీమ్ కూడా చాలా బాగుంది.
దానికంటే బాగుంటుందమ్మా మా దగ్గర, మామూలుగా ఉండదు.
ఎట్లా?
దానికంటే పెద్దగా ఉంటుంది, దానికంటే కలర్ ఉంటుంది, దానికంటే హైట్ ఉంటుంది, మస్తు ఉంటుంది, లావు కూడా ఉంటుంది,
తీగుంటుందా? తీగుంటుందా?
గుండు సూది గుండు సూది గుచ్చుకుంటే.
మంచి సైజ్ అది, మామూలుగా ఉండదు.
అబ్బో, ఏదో ఒకసారి చూపి, ఒకసారి చూపి, ఒకసారి చూపి, ఒకసారి చూపి, ఒకసారి.
తీయగా అంటే నువ్వు చేసే టేస్ట్ని బట్టి చూపి అంటే ఇవి ఎక్కడ పడితే అక్కడ చూపించే ఐస్ క్రీమ్ కాదు అది.
ఐస్ క్రీమ్ అంటే రోడ్డు మీద అమ్ముతారు.
అది చూపి
ఇప్పుడు నేను తీసుకున్నాను, రోడ్డు పైనే తిన్నాను, చాలా తీయగా ఉంది, బాగుంది.
అంటే ఐస్ క్రీమ్ అనేది ఒక స్పెషాలిటీ ఉంది దానికి.
నువ్వెందుకు చూపివు?
ఆ ఐస్ క్రీమ్ అనేది ఇటు చూడు, హలో మేడం,
ఏం పర్లేదు, నాకు చూపి.
గుంట మంచి పొంగు మీద ఉంది.
నా ఐస్ క్రీమ్కి అంటే నా దగ్గర ఉన్న ఐస్ క్రీమ్కి ఒక స్పెషాలిటీ ఉంది, ఎక్కడ పడితే అక్కడ అది చూపించేది కాదు, దాన్ని మొత్తం సీల్ చేసి పెట్టినా నేను.
ఏంటో ఆ స్పెషాలిటీ? తాళం వేసినావా?
అవు మళ్ళీ అది చూపించాలంటే ఒక
ఓరు దొంగ సచ్చినోడా, నీ దానికి నువ్వు తాళం వేసావా? తాళం ఎట్ట తీయాలి మరి?
తాళమే.
నేను రాయి పెట్టి కొట్టాలన్నా ఏంది నీకు?
హలో మేడం, రాయి పెట్టి కొడితే ఉంటుందా చెప్పండి, అది పగిలిపోతుంది. తర్వాత మీరే కాదు ఎవరు చీకనిక పనికిరాదు అది.
మరి నువ్వు తాళం ఎట్ట పెట్టి నువ్వు నాకు అర్థం కాదు. రాయి ఏది? చిన్న రాయి దొరుకుతలేదు నాకు.
వద్దు వద్దు మేడం, కావాలంటే నేను తాళం మీకు ఇస్తా, తీరిగా తాళం ఓపెన్ చేసుకొని హలో హలో మేడం, చెప్పేది చెప్పేది నేను మేడం, ప్లీజ్ మేడం చెప్పేది వినండి.
ఏం కాదు, ఈ బొక్కలో రాయి ఉంది, ఉండు ఉండు, బొక్కలో రాయి ఉంది, తీసి కొడతా. మరి ఎందుకు తాళం పెట్టినావు నీ ఐస్కి?
నేను తాళం నా దగ్గర ఉంది కదా, నేను ఇస్తా, తీరిగ్గా తాళం ఓపెన్ చేసుకొని చీకుతురుగా.
ఎప్పుడు ఇస్తావు?
ఎప్పుడు ఇస్తా అంటే దానికి కూడా టైం ఉంటుంది, మరి ఒక ప్లేస్ ఉంటుంది మరి.
ఏం టైం? నాకేం కుదరదు, నాకు నా ఐస్ క్రీమ్ అయిపోయింది, నాకు ఐస్ కావాలి.
ఏ మేడం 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 మేడం, మీరు అట్లా ఏడవకండి మేడం, మీ ఐస్ క్రీమ్ మీద ఎక్కడికి పోదు కానీ నేను ఇస్తా, కానీ చెప్పేది వినండి జరా.
ఇయ్యు, నువ్వు ఇయ్యు నీ ఐస్, నాకు ఇప్పుడే కావాలి,
దివాళీ దీపాన్ని సామ్రాణి ధూపాన్ని.
నాకు ఇప్పుడే కావాలి, ఇస్తావా ఇవ్వా?
ఇప్పుడు ఇక్కడ అంటే కష్టం మేడం, అంతే అంటే అరే అరే, అరే, వద్దు మేడం, ఇరిగిపోద్ది మేడం అది.
నేను తాళం వేసుకో పగలగొట్టు. ఏ ఉండు, నీ ఐస్ క్రీమ్ పగలగొట్టేస్తాను.
ఏంది ఇది?
ఇయ్యు, నాకు కావాలి, ఇస్తావా ఇవ్వా? తాళం తీయు, నేను ఒప్పుకోను. నాకు ఐస్ క్రీమ్ కావాలి, అది తినేతా.
మేడం మీరు ఇట్లా మారం చేస్తే అసలు మంచిగా ఉండదు. అది ఏడ ఓపెన్, అరే
నాకు ఐస్ క్రీమ్ కావాలంటున్నానా? ఇస్తావా ఇది తినేలా?
అది తినకండి, నేనే ఇస్తా.
ఎప్పుడు ఇస్తావు?
సీల్ ఓపెన్ చేసి మరీ ఇస్తా. ఇలాంటి ఐస్ క్రీమ్లు తినొద్దు.
నేను ఇందాకే తిన్నాను చూడు, ఇంకొక ఐస్ క్రీమ్, ఎంత పెద్ద ఐస్ క్రీమ్ తిన్నాను నేను.
మీరు తినే ఐస్ క్రీమ్లు వేరే రేంజ్ ఉంటుంది.
నువ్వు ఎప్పుడు ఇస్తావు?
అది అట్లాంటిది ఇస్తా, అట్లాంటిది ఇస్తా, తీస్తా.
తాళం ఎప్పుడు తీస్తావు? తీయు తొందరగా ప్లీజ్, నాకు ఇప్పుడే కావాలి, ఇప్పుడే తినాలనిపిస్తుంది.
మీ ఆవేశం చూస్తుంటే నన్ను నేనే రేప్ చేసేటట్టున్నారు మేడం, మామూలుగా రేంజ్లా.
రేపు చేయను, నేను ఐస్ క్రీమే తింటాను, నాకు ఇచ్చేస్తావా?
ఇప్పుడు రేపు న్యూస్లో చూసుకోవాలి ఐస్ క్రీమ్ కోసం.
తాళం ఏది? తాళము, తాళం ఇయ్యు, తాళం ఇయ్యు, తాళం.
లేదు లేదు, రేపు న్యూస్లో చూసుకోవాలి ఐస్ క్రీమ్ కోసం రేప్ చేసిన మహిళ అని చెప్పి.
నాకు ఐస్ కావాలి, పుల్ల ఐస్.
తాళం మీకు ఇక్కడ పడితే అక్కడ దొరకదు. తాళము మీకు ఎక్కడ పడితే అక్కడ దొరకదు. మంచి ప్లేస్లో దాచిపెట్టిన, మంచి ప్లేస్లో దాచిపెట్టిన.
ఎంత పెద్ద పుల్ల ఐస్, ఎంత పెద్ద పుల్ల ఐస్ కావాలి నాకు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
అది నాకు ఇంత పెద్దది,
పుల్ల ఐస్ ఏం సరిపోతుంది మేడం? అది ఉంటుంది కదా, ఒక చాకో బార్ ఇట్లాంటివి కొనుక్కోవాలి. చీప్గా పుల్ల ఐస్ ఏంది మేడం?
దాంట్లో కూడా పొల్లు ఉంటుంది, చాకోబార్లో కూడా పొల్లు ఉంటుంది, అందుకే ఇంత పెద్దది.
అవును, కానీ అది కొంచెం పెద్దది ఉంటుంది, ఇది కొంచెం చిన్నది ఉంటుంది.
నాకు ఇంత పెద్దది కావాలి, ఇవ్వా ప్లీజ్. తాళం ఇవ్వా, తాళం, తాళం
తాళం ఇక్కడ లేదు మేడం.
ఇవ్వా. పెద్ద ఐస్ క్రీమ్ అయితే నేను బాగా తింటా. ఎప్పుడు ఇస్తావు?
మీరు అట్లా చెప్తుంటే నాకు ఆ ఫీలింగే వచ్చేస్తుంది.
ఎందుకు ఆ ఫీలింగు? నువ్వు ఎప్పుడు ఐస్ క్రీములు తినలేదా? పుల్ల ఐసులు తినలేదా? బండి మీద ఐస్ ఐస్ పాల ఐస్ పుల్ల ఐస్ మ్యాంగో.
నేను అవి తినలేదు, వేరే ఐస్ క్రీమ్లు తిన్నాను, కప్ ఐస్ క్రీమ్లు తిన్నా.
అది నువ్వు ఆ ఐస్ క్రీమ్ తిన్నా, నేను ఎప్పుడు పుల్ల ఐస్ క్రీమ్ తింటా.
మరి కప్ ఐస్ క్రీమ్లు అయితే మీకు పుల్ల ఐస్ టేస్ట్ ఎట్లుంటుందో తెలుసు, కానీ నాకు కప్ ఐస్ టేస్ట్ అనేది నేను తక్కువ చూసిన.
నేను పుల్ల ఐస్ అంటే బాగా తింటాను. ఇంత పెద్దగా పెద్ద పెద్ద పుల్లలు పెట్టి ఇంత లావుగా ఐస్ క్రీములు ఉంటాయి చూసావా? తాళం ఎప్పుడు తెస్తావు?
తాళము తీస్తా, ఒక టైం రావాలి దానికి. తాళం తీస్తా, ఇస్తా, తీరిగ్గా చీకుదు కానీ
నువ్వు ఏ టైంలో తెస్తావో నాకు చెప్పు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఐస్ క్రీము
అవును, నేను ఐస్ క్రీమ్ తింటాను, ఐస్ క్రీమ్ చీకుతాను, ఎందుకంటే పుల్ల ఐస్ కాబట్టి అంటే బాగుంటుంది.
బాగుంటుందా? నిజంగా బాగుంటుందా?
నువ్వు కూడా తింటావా? సాయంత్రం మనం వెళ్ళినప్పుడు అక్కడ ఇంకో బండి అబ్బాయి ఉంటాడు, ఐస్ ఐస్ పాల ఐస్ పుల్ల ఐస్ అంటాడు, మనం తెచ్చుకుందామా?
నేను తినా. ఛీ, వాంది మనకెందుకు, మనది మన దగ్గర ఉంది కదా, ఓంది మనకెందుకు చెప్పు.
నువ్వు తాళం వేసావు కదా నీ ఐస్ క్రీమ్కి,
ఎందుకు తీస్తా అని చెప్పినా కదా, టైం పడుతుంది దాన్ని కూడా కొంచెం
అయితే ఎప్పుడు తెస్తావో చెప్పు నాకు.
తీస్తా ఈరోజు నైట్కి అట్లా. అంటే మార్నింగ్ అనేది అది తీయను, ఓన్లీ నైటే తీస్తా అవి. నైట్ అంటే
ఎందుకు నైట్ మాత్రమే తింటారా నీ ఐస్ క్రీమ్?
నైట్ మాత్రమే తినాలి ఐస్ క్రీమ్, పొద్దుగాల తినే ఐస్ క్రీమ్ కాదు. పొద్దుగాల తినే ఐస్ క్రీమ్లు వేరుంటాయి, రాత్రి తినే ఐస్ క్రీమ్లు వేరుంటాయి. అట్లా నాది రాత్రి తినే ఐస్ క్రీమ్, అది పొద్దుగాల తినే ఐస్ క్రీమ్ కాదు.
ఆహా, ఓహో, నేనైతే అలా నాకు తెలీదు. నాకు ఏ బండి వెళ్ళిపోయినా నేను ఐస్ క్రీమ్ కొనుక్కొని తినేస్తా.
తెలుసా?
ఇప్పుడు అవి చీప్ ఐస్ క్రీమ్.
చీప్ కాదు, కాస్టే. 35 రూపాయలు అంటే చీప్ ఏంటి నీకు?
నా నా దగ్గర ఉన్న ఐస్ క్రీమ్ అయితే అది కొన్ని కోట్ల విలువ చేస్తుంది.
30
టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది.
ఏటి కోట్లా?
మరి మామూలుగా ఉండదు.
ఏటి ఐస్ క్రీమ్ కోట్లా?
అలాంటి ఐస్ క్రీమ్ తినాలంటే అదృష్టం ఉండాలి. నీకు ఎట్లనో లేదు, నువ్వు ఊకే పోయి పోయి ఆ చీప్ ఐస్ క్రీమ్ తింటా అంటున్నావు, నా మాట వింటలేవు.
అంటే ఇంత పెద్ద డబ్బా ఇస్తావా?
నీకు కోట్లు విలువ చేసి ఐస్ క్రీమ్ ఇస్తా మంచిగా అని చెప్తున్నా.
కాదు, నువ్వు ఇంత పెద్ద డబ్బాతో తెస్తావా ఏంటి?
డబ్బాతోని కాదు, ఐస్ క్రీమ్ రేటే అట్లా ఉంటుంది.
మరి కోటి రూపాయలు అంటున్నావు.
ఐస్ క్రీమ్ రేటే అంత, అది మామూలుగా ఉండదు అది ఐస్ క్రీమ్.
అబ్బో, చాలా పెద్ద ఐస్ క్రీమ్ బండే పెట్టావు అయితే నువ్వు. అల్ల అక్కడ మాకు
ఐస్ క్రీము బండ్లు కాదు, పెద్ద ఇవి ఉన్నాయి ఫ్యాక్టరీలే.
ఫ్యాక్టరీ అక్కడ మాకు తెలిసిన
మొత్తం ఫ్యాక్టరీలే ఉన్నాయి. రోజు రోజు రాత్రి కొత్త కొత్త ఐస్ క్రీమ్లు వస్తూ ఉంటాయి, కప్ ఐస్ క్రీమ్లు.
కాదు, అక్కడ మాకు తెలిసినోడు ఉన్నాడు, బండి ఉన్నది. ఆ బండిలో బోల్డ్ ఐస్ క్రీమ్లు ఉంటాయి. నీ ఐస్ క్రీమ్ కూడా పెడతాను, దా పెడతాను నీ ఐస్ క్రీమ్.
అవన్నీ చీప్ ఐస్ క్రీమ్లు అని చెప్పినా కదా. వద్దు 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 వద్దు.
రా
సన్నజాజి పక్క మీద సంకురాత్రి మొగుడు.
నా ఐస్ క్రీమే బాగుంటుంది, నీ ఐస్ క్రీమ్ బాగుండదు, నా ఐస్ క్రీమ్ బాగుండదు.
రా అబ్బా రా. ఎందుకు పుల్ల ఐస్ బాగుంటుంది, పాల ఐస్.
పుల్ల ఐస్ క్రీమ్ బాగుండదు, చాకోబార్ బాగుంటుంది, చాకోబార్ బాగుంటుంది, చాకోబార్ బాగుంటుంది, చాకోబారే బాగుంటుంది.
నేను ఇప్పుడు తిన్నాను చూడు, బాగుంటుంది. గ్రేప్స్ చాకోబార్ బాగుంటుంది. తిన్నప్పుడు చూడడానికి చాకోబార్ బాగుంటుంది, తిన్నప్పుడు నోట్లో పెట్టుకుంటే ఇలా మొత్తం ఊడిపోతుంది. లోపల పాల్లాగా ఉంటుంది, ఆ పాలు అంటే తినాలి అంతే. ఆ మీద చాకోబార్ అంతా ఊడిపోతుంది.
నేను దాని గురించి మరి నేను కూడా దాని గురించి చెప్తా. ఆ పాలే టేస్ట్ ఉంటుంది, ఆ పాలే టేస్ట్ ఉంటాయి, ఆ పాలే టేస్ట్ ఉంటాయి.
ఏం పర్లేదు, నీ స్ట్రాంగ్గా ఉండాలి. నీ నీ ఐస్ క్రీమ్ గట్టిగా ఉండడం కోసం మా ఐస్ క్రీమ్ బండోడు ఉన్నాడు, అక్కడ పెడదాం రా. నీకు నిన్ను పెట్టను ఐస్ని.
ఆ, నేను కూడా ఐస్ గురించే మాట్లాడుతున్నా.
నీ దగ్గర ఐస్ ఉందన్నావా? నీ
నువ్వు డీప్ ఫ్రిడ్జ్లో పెడితే నా ఐస్ ఉంటుందా? నా ఐస్ మొత్తం పగిలిపోతుంది.
ఉంటుంది, ఏం కాదు. నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఆ తర్వాత ఇలా తీసి పొల్లు ఐస్ ఆమ్ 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 అని తింటా,
ఆ, ఆ, ఆ. బాగా చెప్పినావు అమ్మా తల్లి, మామూలుగా చెప్తలేవు.
బాగుంటుంది.
నువ్వు నా ఐస్ క్రీమ్ గురించి, నా ఐస్ క్రీమ్ ఏమో చేసేటట్టునే ఉన్నావు. నాకు భయం అవుతుంది. అనవసరంగా నీ దగ్గరకు వచ్చినా నీకు దండం తల్లి.
కోటి రూపాయలు పెట్టి నీ దగ్గర ఐస్ క్రీమ్లు కొంటారన్నావు.
కోటి రూపాయలు ఐస్ క్రీమ్ అంటే ఫస్ట్ అది ఉండాలి కదా తల్లి నీ చేతిలో.
కోటి రూపాయలు ఇచ్చినప్పుడు డీ ఫ్రిడ్జ్లో పెట్టుకోరేంటి?
సరే పెట్టుకుందు లేరా, పోదా మరి.
నా డీ ఫ్రిడ్జ్లో నేను పెట్టుకుంటాను, నీకెందుకు?
సర్లే, నా ఐస్ క్రీమ్ నీకే లేదా?
ఇస్తావు కదా, నువ్వు ఇస్తావు కదా.
ఇస్తా ఇస్తా తల్లిదా.
ఇస్తే పర్వాలేదు, నేను డీ ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటాను, సరేనా?